హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను సపోటా మిల్క్ షేక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఏమేం కావాలో కూడా చూపిస్తాను, చూడండి. అచ్చం మనం జ్యూస్ జ్యూసు షాప్కి వెళ్ళి జ్యూస్ తాగితే ఎంత టేస్ట్ ఉంటుందో అంతకంటే బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు సపోటాలు. సపోటాలు శుభ్రంగా తొక్కలు తీసుకుని లోపల గింజలు కూడా తీసేయాలి ఫ్రెండ్స్. తర్వాత కాచి చల్లార్చిన పాలు కూడా కావాలి. అలాగే కొంచెం బూస్ట్ కూడా కావాలి. కొంచెం షుగర్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సింగ్ జార్ అయితే తీసుకుని ఈ ఒలుసుకున్న సపోటాలు అయితే అందులో వేసుకున్నాను. సగం పాలు అయితే గ్లాస్లో సగం పాలు పోసుకుని ఒక స్పూన్ షుగర్ వేసాను, ఒక స్పూన్ బూస్ట్ కూడా వేసాను. ముందైతే థిక్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత గ్లాస్లో మిగతా పాలు కూడా పోసేసి మిక్సీ అయితే పట్టేసుకున్నాను. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. చాలా యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడన్నా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching friends. ఇలాంటి వీడియోలు ఎన్నో మీ ముందుకైతే తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం friends. Thank you, thank you so much friends.